ప్రపంచంలోని 8 వింతల్లో ఒకటైనటువంటి గిజా పిరమిడ్ చూడాలంటే కనుక ఈజిప్ట్ వెళ్ళాలి. కాకపోతే ఆసియా ఖండంలోనే అతిపెద్ద పిరమిడ్ చూడాలంటే మాత్రం ఇక్కడికే రావాలి. అసలు ఈ యొక్క అతిపెద్ద పిరమిడ్ ఎక్కడుంది, ఏంటి, అసలు ఆ పిరమిడ్ ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు అనే విశేషాలు తెలుసుకోవాలంటే లోపలికి వెళ్ళాలి కదా. మరి పదండి వెళ్దాం. సో పేరవరంలో కట్టినటువంటి అతిపెద్ద పిరమిడ్ అంటే మనం ఈజిప్ట్లో ఉన్నటువంటి గిజా పిరమిడ్ చూసాం కదా, ఈ చుట్టుపక్కల గోదావరి జిల్లాలోనే కదా, నాకు తెలిసినంత వరకు భారతదేశంలోనే అతిపెద్ద పిరమిడ్ అనుకుంటా ఇది. దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియజెప్పడానికి మనతోటి మేనేజింగ్ ట్రస్ట్ కి సంబంధించినటువంటి అనంతలక్ష్మి గారు మనతో ఉన్నారు. అమ్మా చెప్పండి, ఇప్పుడు ఇంత పెద్ద పిరమిడ్ ఈ యొక్క ప్రాంతంలో కట్టడానికి అసలు ముందు ప్రధాన కారణం ఏంటి అసలు?
20 సంవత్సరాల క్రితం పత్రి సార్ మా గురువుగారండి. ఆయన ఇక్కడంతా ఒక అరణ్యం కింద ఉండేది, అడవిలాగా. ఆయన బస్సులో వెళ్తూ, ట్రైన్లో వెళ్తూ వీటి నుంచి అక్కడ పిరమిడ్ కనిపిస్తుంది నాకు, పిరమిడ్ కనిపిస్తుంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటి ఈయనకేమైనా పిచ్చా, ఇంత అడవి కింద ఉంది ఇక్కడ పిరమిడ్ అంటున్నారేంటి అని అనుకునేవారు. కానీ అది ఆయన అన్నది నిజమైంది. ఎందుకంటే 2011, 2008 నుంచి అందరూ స్థల సేకరణ చేసి ఇక్కడ ఈ స్థలాన్ని సేకరించి అప్పుడు సారు శంకుస్థాపన చేశారండి. చేసి ఈ పిరమిడ్ ఎందుకు అంటే మరి ఎంతోమంది అనారోగ్యాలతో ఉన్నవాళ్ళు ఈ పిరమిడ్లోకి వచ్చి కూర్చుంటే హీల్ అవుతుందండి బాడీ. అది మనకి తెలీదు, తెలియక ఏముంది పిరమిడ్లో కళ్ళు మూసి కూర్చుంటే ఏమొస్తుంది అనుకుంటారు. అలాంటి వ్యక్తిని నేను కూడాను, చావు చివరించులకు వెళ్ళిపోయిన మనిషిని నేను. హైదరాబాదు డాక్టర్ బాల పరమేశ్వరరావు గారు న్యూరాలజిస్టు నన్ను బ్రెయిన్ స్కాన్ చేసి బ్రతకనని చెప్పేసి పంపించేశారండి. అటువంటి మనిషిని నేను 11 సంవత్సరాల నుంచి వాడుతున్న మందులు 20 రోజుల్లో మరి ఇలాంటి పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేసి మందులు బయటపడేస్తానండి. అంటే ఎంత పవర్ ఉంది అన్నది అప్పుడు నాకు అర్థమై అప్పటి నుంచి నేను ధ్యానం చేయటం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మరి మా గురువుగారు ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్లో నిత్యాన్న ప్రసాదం పెట్టాలని పెట్టారు. డైలీ ఎంతమంది వచ్చినా లేదనకుండా భోజనం పెట్టాలి. ఉదయం టిఫిను, ఉదయం భోజనం, సాయంత్రం భోజనం, ఎంతమంది వచ్చినా పెట్టాలని చెప్పి అప్పుడు మరి మా గురువుగారు అన్నదానం మేనేజింగ్ ట్రస్టీగా ఇక్కడ నన్ను పెట్టడం జరిగిందండి. అప్పటి నుంచి నేను ఇది కంటిన్యూ నడుపుతూనే ఉన్నాను.
అంటే ఇప్పుడు ఈ పిరమిడ్ సుమారుగా అంటే హైట్ ఎంత ఉందండి అసలు, అంటే ఎంత విస్తీర్ణంలో ఈ యొక్క పిరమిడ్ నిర్మించారు దీన్ని?
ఈ పిరమిడ్ ఉన్న ప్లేసు 5 ఎకరాలండి.
5 ఎకరాలు. చుట్టూ ఉన్న ప్లేస్ అందరూ పిరమిడ్ మాస్టర్స్ తీసుకున్నారు. అదంతా మేమే వాడుకుంటున్నాం. పిరమిడ్ మాస్టర్స్ తీసుకుని మేము సంబరాలు చేసుకున్నప్పుడు చుట్టూ ప్లేస్ని మేమే వాడుకుంటున్నాం. ఇది 220 బై 220 అండి ఈ పిరమిడ్ కొలతలు. ఇది ఆసియా ఖండంలోనే పెద్ద పిరమిడ్ అండి. ఈజిప్టు పిరమిడ్ తర్వాత ఆసియా ఖండంలోనే అతి పెద్ద పిరమిడ్ శ్రీ వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం.
అంటే అప్పట్లో ఉన్నటువంటి ఈజిప్ట్లో ఫారో చక్రవర్తులు కాబట్టి వాళ్ళకి బానిసలు వాళ్ళు దొరికేవారు. సో అదేదో బండరాళ్ళు అవన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటి పేర్చి అంత పెద్ద పిరమిడ్ అయితే నిర్మించారు. కానీ ఇక్కడ ఈ పిరమిడ్ చూస్తుంటే అంటే ఇంత స్ట్రక్చర్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి వర్కర్స్ నిర్మించారు, లేదా ప్రత్యేకంగా ఎవరైనా రప్పించారా దీన్ని నిర్మించడానికి?
లేదండి, వర్కర్స్ దీని మేము ఒరిస్సా నుంచి రప్పించామండి. ఒరిస్సా నుంచి వచ్చి వాళ్ళ వర్కర్స్ చేయటం అండి. ఇది అంతా కూడా అంటే ఎవరో ఇంజనీర్లు చెప్తే చేయటం అని కాదండి. అంటే మా గురువుగారు ఇచ్చిన ప్లాన్ ప్రకారం, మాస్టర్స్ ఇచ్చిన ప్లాన్ ప్రకారం ధ్యానంలో కూర్చుని ఇది నిర్మాణం జరుగుతుంది. గుంటూరు లక్ష్మణరావు గారు అని ఉన్నారండి మాకు పిరమిడ్ మాస్టరు. ఆయన గొప్ప గొప్ప పిరమిడ్లు కట్టిస్తారండి. ఆయన ద్వారాగా ఈ పిరమిడ్ నిర్మాణం అండి. ఆయనకు వచ్చిన విజన్ అండి ఇదంతా కూడా. ఆయన ధ్యానంలో కూర్చుని ఆయన వచ్చిన విజన్ ప్రకారమే దీని నిర్మాణం జరిగిందండి.
ఇదంతా కేవలం కాంక్రీట్ తోటి నిర్మించారా, వేరే మెటీరియల్ ఏమైనా యూజ్ చేశారా దీని నిర్మాణంలో?
లోన బోస కట్టుబడి ఉందండి. కాంక్రీట్లో క్రిస్టల్స్ కలిపారండి. కొన్ని క్రిస్టల్స్ అంటే ఒక ఎనర్జీ ఉంటుందండి క్రిస్టల్ వల్ల ఎనర్జీ. క్రిస్టల్స్ కలిపి మాది కాంక్రీట్లో కలిపి స్లాబ్ వేశారు. స్లాబ్ వేసి అది కోణం పూర్తయింది. ఆ కోణం ఏమిటి అంటే విశ్వంలో కాస్మిక్ ఎనర్జీ అంతా కోణంలో ఉంటుందండి. అంటే పిరమిడ్ ఎందుకంటే మనకి విశ్వంలో ఎంతో ఎనర్జీ ఉంటుందండి. మనం చూడండి, వీక్నెస్ వచ్చి పడిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే రోగ నిరోధక శక్తి అని ఇంజెక్షన్ చేస్తారు. అదే ఇంజెక్షన్ ద్వారా వచ్చే శక్తిని ఈ పిరమిడ్లో కూర్చుంటే తీసుకోవచ్చండి. అది విశ్వం ద్వారాగా ఈ పిరమిడ్లో కూర్చుంటే వస్తుందండి. అది మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మన బాడీ ఫుల్ ఫుల్ అయిపోతుంది. ఫుల్ ఫుల్ అయిపోయి ఎప్పుడైతే 40 రోజులు ధ్యానం చేసామో మనలో ఉన్నటువంటి రోగాలు ఏమైనా మటుమాయం అయిపోతాయండి. ఎందుకంటే ఎంతోమంది చావు చివరంచులకు వెళ్ళి బ్రతికిన వాళ్ళు ఉన్నారండి. ఈ పిరమిడ్కి వచ్చి ధ్యానం చేసి క్యాన్సర్లు కూడా తగ్గించుకుంటున్నారండి. క్యాన్సర్ 4th స్టేజ్కి వెళ్ళే వరకు మనకి బయటపడదండి. కానీ ఈ పిరమిడ్కి వచ్చి ధ్యానం చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా బయటపడి వాళ్ళు హీల్ చేసుకుంటున్నారండి. దాని గురించి ఇంతమంది వేల కొలది నిత్యం వచ్చి ధ్యానం చేస్తున్నారండి ఇక్కడ.
అంటే జనరల్గా పిరమిడ్లలో పైన యాక్చువల్గా బంగారం కానీ పెద్ద పెద్ద వజ్రాలు కానీ పెడతారు, అంటే ఎనర్జీని తీసుకోవడానికి అంటారు. సో అలాగంటే దీనికి టిప్ ఆఫ్ the pyramid ఏదైతే చిగురు అంచు ఉందో అక్కడ కూడా ఏమైనా అలాంటిది ఏమైనా పెట్టారా?
లేదండి, మేము అది క్రిస్టల్ పెట్టామండి. మాకు అది కోణమే ఒక శక్తిని తీసుకుంటుందండి. బంగారం కాదు, వెండి కాదు, ఏమీ కాదండి. అది ఒక కోణం ఆ ఎనర్జీని, విశ్వంలో ఉన్న ఎనర్జీని అంతా లాక్కుంటుందండి. కోణం ఆ డిగ్రీలు ఉంటుందండి, 52 డిగ్రీస్ అని కోణం ఉంటుంది. ఆ కోణం ఆ యాంగిల్ పెట్టేసరికి ఆ విశ్వంలో ఉన్న ఎనర్జీ అంతా తీసేసుకుంటుంది. అది ప్లస్ క్రిస్టల్, ఆ క్రిస్టల్ ద్వారాగా కోణం ద్వారాగా ఎనర్జీ వస్తుంది.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి నిర్మాణం చూస్తుంటే కొంత ఫినిష్ అయినట్టుంది. అంటే ఇది పూర్తిగా ఇది నిర్మాణం అయ్యి పూర్తి స్థాయి పిరమిడ్గా రూపాంతరం చెందడానికి ఎంత టైం పట్టచ్చు? ఇంకా
ఇంకా 4 సంవత్సరాలు పట్టొచ్చండి.
గత 15 సంవత్సరాల జరుగుతుందండి వర్క్. ఇది 15 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇంకొక 4 సంవత్సరాలు పడుతుందండి. అంటే king chamber, crystal chamber, queen chamber, Merkaba, శ్రీచక్రం, 5 చాంబర్లు ఉన్నాయండి. 5 చాంబర్లు పైనుంచి కిందకి కంప్లీట్ చేసుకురావాలండి. అంటే కోణం పూర్తి చేసుకున్నాం, కానీ పైనుంచి ఇంకా ఫినిషింగ్ వర్క్ చాలా ఉందండి. అది ఇంకా కోట్లతో కూడిన పని. అది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఎంతోమంది ఆరోగ్యాలు నయం చేసుకుని వాళ్ళు వచ్చి ఈరోజు హాస్పిటల్కి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది. ఆ డబ్బు మరి ఆదా అయ్యింది కదండి. అవి అలాంటి వాళ్ళు తెలుసుకుని ఈ పిరమిడ్కి ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా అయింది, ఆ మనీని మేము ఈ పిరమిడ్కి ఇస్తామని చాలామంది ఇవ్వటం వల్లే ఈ రోజు ఇంత పిరమిడ్ మేము నిర్మాణం చేయగలిగామండి.
అమ్మ చెప్పండి, ఇప్పుడు యాక్చువల్గా లోపల చూస్తే చాలా మంది ఎక్కువ మంది జనాభా అయితే కనబడుతున్నారు. అసలు ఎంతమంది వచ్చారు, వీళ్ళందరూ ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చారు ఇక్కడికి?
వేల మంది వస్తారండి. ప్రతి సంవత్సరం కూడా పత్రిసార్ జన్మదినం అవతరణోత్సవం ఈ రోజే. జన్మదినం ప్లస్ పిరమిడ్ పుట్టినరోజు కూడా. ఈ పిరమిడ్ లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఓపెనింగ్ అయిందండి. అప్పటి నుంచి కూడా జనం నిరంతరం వస్తూ ఉంటారు. 3 రోజుల క్లాసులు అలాగే అన్ని మొత్తం రాష్ట్రాలు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారండి. ఒక చోట నుంచి అని కాదు. ఇది చాలా మెగా పిరమిడ్ అండి. అన్ని చోట్లకి మొత్తం ఇండియాలోనే ఇది ఫస్ట్ వస్తుందండి. అంత పెద్ద పిరమిడ్ ఇది. 5000 మంది కెపాసిటీ అండి. ఇక్కడ కూర్చొని 5000 మంది కూర్చుని ఏకంగా మెడిటేషన్ చేసుకునే ఇది మట్టండి. అందు గురించి అన్ని చోట్ల నుంచి వస్తారండి. ఇది ఎంతో అద్భుతమైన క్షేత్రం. మేము ట్రస్ట్ మెంబర్లు మేమంతా కూడా మొత్తం ధ్యానులు అంతా కూడా ఇది నిర్మించడం జరిగిందండి. దీన్ని ఇలా నిరంతరంగా క్లాసులు జరుగుతూనే ఉంటాయండి. ప్రతి నెల క్లాసులు జరుగుతాయి, ఎప్పుడు క్లాసులు జరుగుతూనే ఉంటాయి. జనం అన్ని చోట్ల నుంచి కూడా ఇక్కడ ఆటో పెట్టడం, భోజనాలు అరేంజ్మెంట్ అన్ని free accommodation, free food, free auto అన్నీ ఫ్రీ అండి. కానీ డొనేషన్స్ వస్తూ ఉంటాయి, అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. చాలా అద్భుతంగా జరుగుతుందండి. ఇది పత్రి సారు మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి. మొత్తం ఈస్ట్ వెస్ట్ కలిపి, యాక్చువల్గా ఈస్ట్ వెస్ట్ శ్రీ వశిష్ఠ గౌతమి అంటే వశిష్ఠుడు గౌతమ మహర్షి ఇక్కడ తపస్సు చేశారండి ఈ శక్తి స్థలం అన్నమాట. అందు గురించి ఇంత మెగా పిరమిడ్ రావడం ఇంత లోపలికి మా అదృష్టంగా భావించి మేము ఇందులోనే సేవ చేసుకుంటూ ఉంటామండి.
ఆసియా ఖండంలోనే ఎత్తైన ఈ పిరమిడ్ 220 బై 220 మీటర్ల ఎత్తుతో, అంటే సుమారు 700 అడుగుల ఎత్తుతో నిర్మించబడింది. ఇందులో కింద ధ్యాన మందిరంతో పాటు పైన కింగ్స్ ఛాంబర్, క్వీన్స్ ఛాంబర్, శ్రీయంత్రం ఛాంబర్లతో సుమారుగా 10 అంతస్తుల ఈ భవనం నిజంగానే చూడడానికి ఒక అద్భుతంలా అనిపించింది. ఇంకా పూర్తిగా నిర్మాణం కాకపోవడంతో అక్కడక్కడ నిర్మాణ పనులు ఇంకా కొనసాగుతున్నాయి. పైన గోపురంలో కొన్ని క్రిస్టల్స్ ఉంచుతామని, దాని ద్వారా విశ్వశక్తి మన శరీరంలోకి సులభంగా ప్రవేశిస్తుందని వీరి నమ్మకం. అన్ని అంతస్తుల పైన కూడా కొంతమంది కూర్చొని ధ్యానం చేయడం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. సో ఇదైతే పిరమిడ్కి సంబంధించిన ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్. ఇది కింద ఆఫీస్ రూము, అలాగే డార్మేటరీ, అలాగే లైబ్రరీ అన్ని కూడా భవిష్యత్తులో రాబోతున్నాయని అయితే చెప్తున్నారు. సో కిందనైతే భోజనం అయితే చేస్తున్నారు. పక్కన అటువైపు ఆదిగురు జగద్గురు శంకరాచార్యులు గారి యొక్క పటాలు, అంతేకాకుండా అక్కలకోట మహారాజు, ఇలాగా రకరకాలైనటువంటి యోగులు ఎవరైతే భారతదేశంలో ప్రఖ్యాతమైన యోగులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన చిత్రపటాలు మనం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. ఒకసారి కింద ఉన్నటువంటి ఏరియా కూడా మనం ఒకసారి చూద్దాం.
సో ఇప్పుడే పైన ధ్యానం క్లాసులు అటెండ్ అయ్యి వీళ్ళంతా కూడా అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అన్నదానాన్ని స్వీకరించడానికి అయితే ఇక్కడ ఉన్నారు. అసలు వీళ్ళని అడిగి వీళ్ళు క్లాసుల్లో ఏం నేర్చుకున్నారు, అసలు ఈ పిరమిడ్లో ఒకవేళ ధ్యానం చేస్తే వీళ్ళకి వచ్చే అనుభవాలు ఏంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఉన్నారు ఇక్కడ మాట్లాడదామా. మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వెస్ట్ గోదావరి అండి. వెస్ట్ గోదావరి తణుకండి.
ఏ ఊరు? వెస్ట్ గోదావరి. అంటే ఏంటి పైన ధ్యానం క్లాసులు చేశారా ఏంటి, ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నేను 10 సంవత్సరాలుగా చేస్తున్నానండి ధ్యానం.
అమ్మా మీరు ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
అమలాపురం నుంచి వచ్చి అమలాపురం.
అండి అమలాపురం. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు?
మేము 2004 నుంచి ధ్యానంలోకి వచ్చాము.
ఇవాళ ఏంటమ్మా క్లాస్ ఏం విన్నారు మీరు, ఏం చెప్పారు అసలు పైన?
గురువు గారు ఆత్మజ్ఞానం ఎన్లైట్మెంట్ గురించి చెప్పారు. బాలకృష్ణ గారు ఎన్లైట్మెంట్ గురించి చెప్పారు. వేళ పత్రిజీ జన్మదిన వేడుకలు, ఈ పిరమిడ్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా అందరూ ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు
శ్రీకాకుళం నుంచి వచ్చాను సార్.
శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఏం చేస్తుంటారు మీరు?
నేను వ్యవసాయం చేస్తున్నాను, ల్యాండ్స్ ఉన్నాయి, వ్యవసాయం చేస్తుంటాను సార్.
అవునండి, ఇప్పుడు అంటే పైన మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? మీరు పైన ధ్యానం చేశారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్పండి.
ధ్యానం చేశానండి, చాలా అద్భుతంగా ఉందండి. మంచి ఎనర్జీస్ ఉన్నాయి, మంచి చాలా చాలా బాగుంటుంది ఇక్కడ.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము భీమవరం నుంచి వచ్చామండి.
అవునా, క్లాసెస్ ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
5 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి ఇక్కడ?
చాలా బాగా చేస్తారండి ఇక్కడ. అసలు మేము 3 రోజుల నుంచి వచ్చామండి. అసలు చాలా బాగుందండి. ఈ రోజు వరకు ఉండి సాయంత్రం వెళ్ళిపోదామనండి. కాకపోతే ఈ రోజు కోసం మేము వచ్చామండి. చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు రాబుద్ది వెళ్ళబుద్ధి కాదండి ఇక్కడ నుంచి వెళ్ళాలనుకుంటే. చాలా ఆనందంగా ఉంటుందండి. ఒక కుటుంబం కింద బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇది. చాలా ఆనందం అండి. Thank you అండి.
మా మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
పొట్లంక నుంచి వచ్చామండి.
ఏమండి, పొట్లంకి నుంచి వచ్చారు.
పొట్లంక నుంచి వచ్చామండి.
అంటే మీకు ఎలా తెలిసిందమ్మా ఈ ధ్యానం గురించి?
మేము వచ్చి 4 సంవత్సరాలు అవుతుందండి. పున్నానికి వస్తూ ఉంటామండి.
కాదు, ఇవాళ ఏమైనా క్లాస్ నేర్చుకున్నారా? ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది?
చాలా బాగుందండి, బాగా చెప్పారండి. Thank you అండి.
మీరు ఒక్కళ్ళే వచ్చారా, ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు?
మా వచ్చారండి, మీ అందరూ కొత్త వాళ్ళండి వచ్చారండి, మా వాళ్ళేనండి.
అంటే అంతా మీ ఫ్రెండ్స్ అమ్మ వీళ్ళంతా?
మా ఫ్రెండ్సేనండి, ఫ్రెండ్స్ తోటికోళ్ళండి, ఫ్రెండ్స్ కూడానండి.
Thank you.
So ఇక్కడ ఆర్గనైజర్ ఒక ఆయన వచ్చారు సార్. చూస్తుంటే క్రౌడ్ చాలా ఎక్కువ మంది ఉన్నట్టున్నారు. ఎంతమంది వచ్చారు, ఏ ప్రాంతాల నుంచి వచ్చారు, వీళ్ళకి అసలు ఏమేమి వడ్డిస్తున్నారు?
నమస్తే అండి. మరి ఇది పిరమిడ్ ప్రథమ వార్షికోత్సవం అండి. అలాగే మరి మా గురువు గారి పత్రి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా చాలా దూర ప్రాంతాల నుంచి, మరి ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, మరి నలుమూల నుంచి అందరూ కూడా పిరమిడ్ మాస్టర్లతో కాదు వాళ్ళ బంధు మిత్రులతో సహా అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడికి వచ్చారండి. మరి మా ఎస్టిమేషన్ ప్రకారం ఇప్పటి వరకు 2000 మంది వరకు ఇక్కడ అటెండ్ అయ్యారని అనుకుంటున్నామండి. మరి ఇది ప్రస్తుతానికి ఎస్టిమేషన్ అయితే పూర్తిగా తెలియదు. మరి వచ్చిన వరకు వచ్చినట్టు అది నిరంతరం అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏర్పాట్లు కూడా అన్ని జరుగుతున్నాయండి. చాలా అద్భుతంగా జరుగుతుందండి. మరి ఇది 3 రోజుల ప్రోగ్రామ్ అండి, నిన్న, ఇవాళ, రేపు. కాబట్టి అందరూ కూడా ఉండడానికి, నైట్ కూడా ఉండడానికి వస్తున్నారండి. లేట్ అయినా సరే మధ్యాహ్నం 3 గంటల వరకు అందరూ వస్తూ ఉంటారు. సో ఎస్టిమేషన్ అయితే పూర్తిగా తెలియదండి.
అంటే ఇప్పుడు నైట్ కూడా ఉండడానికి, అంటే 3 రోజులు ఉండడానికి ఏమైనా వసతులు ఏమైనా ఏర్పాటు చేశారా మీరు?
నైట్ ఉండటానికి కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఉదయం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఈ 3 రోజులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అంతేకాదు సాధారణంగా ప్రతిరోజు కూడా జరుగుతుందండి. ఉత్తి రోజుల్లో కూడా ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండొచ్చండి, ధ్యానం చేసుకోవచ్చు. వాళ్ళకి ఉచిత భోజన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేశారండి ఇక్కడ.
ఇన్నాళ్ళు పిరమిడ్లు అంటే కేవలం ఫారో చక్రవర్తులకు సంబంధించినటువంటి సమాధులను మాత్రమే అనుకున్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే శ్వాస మీద ధ్యాస అనేటటువంటి మెడిటేషన్ ఈ పిరమిడ్లో కూర్చొని చేస్తే మనకి ఒంట్లో ఉన్నటువంటి రోగాలు పోవడమే కాదు, నెగిటివిటీ పోయి పాజిటివిటీ వస్తుందనే విషయాన్ని అయితే నేను తెలుసుకున్నాను. మీరు కూడా రండి, ఈ పిరమిడ్ని సందర్శించండి. పిరమిడ్ సందర్శించిన తర్వాత మీకేమనిపించింది అనేటువంటి విషయాన్ని మా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేస్తూనే ఉండండి.